స్ఫూర్తి ఇండియా న్యూస్ కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
భద్రాచలంలో గోదావరి మళ్లీ ఉగ్రరూపం దాల్చుతోంది. ఎగువ జిల్లాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గోదావరి నీటిమట్టం గంట గంటకు పెరుగుతోంది. ప్రస్తుతం భద్రాచలం వద్ద గోదావరి నీటిమట్టం 33 అడుగులకు చేరుకుంది. 3 రోజుల క్రితం కేవలం 17 అడుగుల వద్ద ఉన్న గోదావరి 2 రోజుల్లోనే రెట్టింపు ఎత్తుకు చేరుకోవడం ఆందోళన కలిగిస్తోంది. గోదావరి మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయి 43 అడుగులు. ఆ స్థాయికి చేరుకునే వరకు అధికారుల నుండి ఎలాంటి వార్నింగ్ జారీ చేయబడదు. అయితే గత జులైలో గోదావరి నీటిమట్టం 41 అడుగుల వరకు పెరిగి ఆ తర్వాత తగ్గిపోయింది. ప్రస్తుతం మళ్లీ వేగంగా పెరుగుతూ ఉండటం భవిష్యత్తులో ప్రమాద సూచనలుగా మారవచ్చని నిపుణులు చెబుతున్నారు. భద్రాచలంలో నేను ఉన్న గోదావరి ఘాట్ వద్ద వాతావరణం పూర్తిగా ఆందోళనకరంగా ఉంది. వరంగల్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల్లో కురుస్తున్న భారీ వర్షాలు వరదనీటిగా గోదావరిలోకి చేరుతున్నాయి. ఈ క్రమంలో నీటిమట్టం వేగంగా పెరుగుతోంది. ప్రస్తుతం 33 అడుగులకు చేరుకున్న గోదావరిలో ఇంకా పెరుగుదలే కనిపిస్తోంది. దిగువ ప్రాంతాల్లోని అనుబంధవాగులు, అలాగే శబరి నది నుంచి ప్రస్తుతం ఎలాంటి నీటి ప్రవాహం లేవు. అందువల్ల గోదావరిలోకి వచ్చే వరద నీళ్లు నేరుగా సముద్రంలో కలుస్తున్నాయి. అయినా కూడా ఎగువ ప్రాంతాల్లో వర్షాలు ఆగకపోతే రాబోయే గంటల్లో నీటిమట్టం మరింత పెరిగే అవకాశముంది. అధికారులు గోదావరి పరిస్థితిని దగ్గరగా పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతానికి ఎటువంటి హెచ్చరికలు ఇవ్వలేదు. కానీ ఎగువ జిల్లాల్లో వర్షాలు కొనసాగుతున్నందున గోదావరి పరిస్థితిపై నిరంతరంగా అప్డేట్స్ అందజేయనున్నారు. ఈ వీడియోను మీరు నో కాపీరైట్ భద్రతతో, మీరు నో వాటర్ మార్క్, లోగో లేకుండా ఒరిజినల్ వీడియోలు మీకు కావాలన్నా లేదా ఇలా మంచి అందంగా ఆకర్షణీయంగా ఎడిటింగ్ చేసి మీలోగోతో పంపలన్నా సంప్రదించండి. సెల్ నెంబర్ 9581332322. లేదా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ క్లిక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న ఈ లింక్ను నోట్ చేసుకుని మీ క్రోమ్ లేదా గూగుల్లో సెర్చ్ చేసి మీ గూగుల్ ఫామ్ నింపి పేమెంట్ మోడ్ ఆప్షన్లో మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు సంప్రదించండి. Stay tune Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
మధ్యలో నా బోర్డు ఉండాలా?
మిడిల్లో ఉన్నది.
అదే మధ్యలో ఉంటుంది.